Hello all, నమస్తే అందరికీ, welcome to Chaithri Stories. ఏంటా లగేజెస్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇండియా వచ్చామండి. మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుంది అంటారు కదా, ఆ మాదిరిగా మేము లాంగ్ వీకెండ్కి ట్వెల్వ్ డేస్ కొలరాడో ట్రిప్ వెళ్దామని అనుకున్నాము. అలా మౌంటైన్స్లో మంచిగా మేఘాలే తాకిందే అని డూయెట్స్ పాడుకుందాం అనుకుంటే ఇలా అయ్యింది. థర్స్డే రోజు రోడ్ ట్రిప్కి స్టార్ట్ అవుదాం అనుకున్నాము. ఇంకా కావాల్సిన థింగ్స్ అన్నీ కొనేసి ప్రెప్ చేసుకున్నాం. కార్ కూడా సర్వీసింగ్ చేయించేసామన్నమాట. బట్ ఆ వీక్లోనే ట్యూస్డే రోజు ఈవినింగ్ అరౌండ్ సెవెన్ అలా ఇండియా నుండి కాల్ వచ్చింది. ఆ కాల్ మా ప్లాన్స్ అన్నీ చేంజ్ చేసేసింది. అందుకే అంటారు అనుకుంటా, we never know what life throws in our way అని. యాక్చువల్లీ అత్తయ్య వాళ్ళు ముందు వీక్ థర్స్డేనే వెళ్ళారు, చందు వాళ్ళ తాతయ్యకి బాగాలేదు అని. యాక్చువల్లీ వాళ్ళు కూడా యాజ్ పర్ ఇనీషియల్ ప్లాన్ అయితే కొలరాడో ట్రిప్కి రావాలన్నమాట మాతో పాటు. వాళ్ళ యూఎస్ ప్లాన్ ఏంటంటే నవంబర్ డిసెంబర్ దాకా. సో ఏంటంటే నవంబర్ డిసెంబర్లో అందరం కలిసి ఇండియా వెళ్దాం అనుకున్నాము. కానీ ఇలా సడన్గా రావాల్సి వస్తుందని అనుకోలేదు. ఆ ఫోన్ కాల్లో చందు వాళ్ళ అమ్మమ్మ అన్కాన్షియస్ అయ్యారని చెప్పారనమాట న్యూస్. అందరం తాతయ్యకి బాగాలేదు అను అనుకున్నాం, బట్ ఇలా అమ్మమ్మకి అవుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, అనుకోలేదు అట్లా. చందు యాక్చువల్లీ చాలా ఇంకా ఆ న్యూస్ విన్న తర్వాత చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాడు, ఏం చేయాలి ఏంటి అర్థం కాలేదు. ఎందుకంటే తను చిన్నప్పటి నుంచి వాళ్ళ దగ్గరే పెరిగాడనమాట. సో తనకి ఎమోషనల్లీ అటాచ్డ్ బాగా. సో అందుకని చెప్పి ఇంకా తను అలా చూసి నాకు మంచిగా అనిపించలేదు. ఇంకా నేను ఇంకేం సజెస్ట్ చేశానంటే ఇండియా వెళ్ళు, ఫ్యూచర్లో ఎలా ఉంటుందో చెప్పలేము, అండ్ ఇప్పుడు ఏంటంటే మనకి వీసా ఉంది కదా, సో ఇష్యూ లేదు, వెళ్ళి చూసిరా, నీకు కొంచెం రిలీఫ్ ఉంటుంది అని ఇంకా చెప్పానమాట వెడ్నెస్డే రోజు మార్నింగ్. సరే అని ఇంకా డిసైడ్ అయ్యాడు. ఇంకా ఆ రోజు నైటే నాకేమనిపించిందంటే మాకు నవంబర్ డిసెంబర్ ఇండియా ప్లాన్ ఉంది, సో నేను మళ్ళీ నవంబర్ డిసెంబర్లో వెళ్ళటం ఎందుకు, ఇప్పుడు ఇంక ఇద్దరం వెళ్ళేస్తే ఒకేసారి అయిపోతుంది కదా ట్రిప్ అని చెప్పి థింక్ చేసి నేను వస్తానన్నాను అనమాట. ఇంకా థర్స్డే రోజు మార్నింగ్ ఇంకా పర్మిషన్స్ తీసుకున్నాము ఆఫీస్లో. ఆ తర్వాత ఇంకా టికెట్ బుక్ చేసేసుకున్నాం ఫ్రైడే ఈవినింగ్కి. సో ఇంకా ఫ్రైడే రోజు ఈవినింగ్ ఫ్లై అయ్యామన్నమాట ఇండియాకి. మా హస్బెండ్ ఇంకా ఇండియా వెళ్దామన్న తర్వాత కొంచెం రిలీఫ్ ఫీల్ అయ్యాడనమాట. సో అంతకుముందు దాకా సాడ్గా, కన్ఫ్యూజ్డ్గా, పిచ్చి పిచ్చిగా అలా ఉన్నాడనమాట. సో ఎందుకంటే ఇప్పుడు జరిగింది ఏది మనం వెనక్కి తీసుకురాలేం, కాకపోతే వెళ్ళి చూసుకుంటే అదొక సంతృప్తిగా అనిపిస్తుంది.
ఆయన సీట్ ఇది అనమాట, ట్వంటీ ఫోర్ది. నా సీట్ యాక్చువల్లీ ఇది. సో ఈ మధ్యలో ఈ సీట్లో ఉన్న ఆయన అడిగి స్విచ్ చేయించుకున్నాం అనమాట. సో ఫైనల్లీ నేను మా ఆయన పక్క పక్కన వచ్చిన ఈ సీట్లు, ఈ సీట్ ఆయనకి ఇచ్చేసాం అనమాట.
ట్రిప్ కొన్న స్నాక్స్ ఉంటే తెచ్చుకున్నాం. ఇంకా
ఫ్రెండ్స్ ఫ్లై అవుతుంది చూడండి, ఇట్లా ఇట్లా ఊగిపోతుంది, నాకు భయం వేస్తుంది. ఇది చూడండి, దీంతో ఆడుకుంటున్న బోర్ కొట్టి భలే తిరుగుతుంది చూడండి. నేను అన్ని వరల్డ్ అంతా తిరిగేసా.
ఆఫ్టర్ ఫోర్టీన్ అవర్స్ ఇప్పుడే జస్ట్ దోహాలో ల్యాండ్ అయింది ఫ్లైట్. ఖతార్ ఎయిర్పోర్ట్లో వర్క్ చేస్తున్నాము. ఇదంతా డ్యూటీ ఫ్రీ. ఈ ఎయిర్పోర్ట్ పేరేంటి కన్నా? కన్నా ఈ ఎయిర్పోర్ట్ పేరు కూడా నాకు తెలియదు, ఏంటో చెప్పు.
సిడి ఎయిర్పోర్ట్ పేరు నాకు ఏ
కన్నా ఇంటర్నెట్ ఎక్కడైనా దొరికిద్దాము.
Finally airport పేరైతే తెలుసుకున్నాము, Hamad International Airport. Internet Qatar duty ఫ్రీలోకి వెళ్తున్నాం అనమాట. స్మైల్ స్మైల్.
కాదురా,
రే రేట్లు ఎంత ఉన్నాయో అసలు అవి తీసుకోవద్దు.
buy two get one free free అంటున్నా.
ఎప్పుడు డ్యూటీ ఫ్రీలో చాక్లెట్స్ అయితే కొనొద్దు. చూడండి ఎంత రేటు. అదే మనకి కాస్కోలో అయితే ఎంత తక్కువకి వస్తాయి. యా, ఎల్వి ఉంది చూడండి. కన్నా హ్యాండ్ బ్యాగ్ కొంటావు అందులో? Louis Vuitton. One day one day will definitely buy. మంచిగా దోశ ఫ్యాక్టరీలో ఫుడ్ తీసుకున్నాము. తినాలి. ఏం తీసుకున్నానో చూస్తారా? Yes, dosa and chai order ఇచ్చాం కదా, బజర్ అవుతుంది, వెళ్ళి తెచ్చుకోవాలి. Plain dosa and chai.
Yeah, it's coming with Bulbasaur.
I think okay, it buzzed.
Plain dosa. It's budget twenty-nine. Tea, tea will take some time, five minutes.
Okay, I can come later.
Yeah.
Okay, thank you. కన్నా నా దోశ తినేసావు, ఏమైనా ఆర్డర్ ఇచ్చుకోవచ్చుగా?
మారదు.
బిర్యానీ ఆర్డర్ ఇచ్చుకోకన్నా. అదిగో ఆ అన్న తింటున్నాడు కన్నా, ఆ అన్న దగ్గరికి వెళ్ళి ఎలా ఉందో అడిగి ఆర్డర్ కన్నా. వెళ్ళు కన్నా.
అడిగా అడిగా బాగుందంట చెప్.
కాదు, వెళ్ళి జస్ట్ అన్న బిర్యానీ ఎలా ఉందో మనోళ్ళు అనుకో బాగుందంటారు, మనోళ్ళు కాదనుకో తెలుగు రాని వాళ్ళు అనుకో వాట్ అంటారు. ఓ సారీ సారీ నెవర్ మైండ్ అనుకుంటే ముందుకు వెళ్ళిపో. అలా మాట్లాడాలి.
పో పర్లే, బాగున్నా బాగోపోయినా తిందాం అదే.
సరే వెళ్ళి ఆర్డర్ ఇచ్చినప్పుడు గుడ్ జాబ్ ఉంది కదా అని చెప్పి దాన్ని ఎక్స్ప్లోర్ చేసాం, దాన్ని తినేసాం కదా. ఇంకేమేమి ఉన్నాయో చూద్దాం. జిరాఫీ వరల్డ్ కిచెన్ అంట. చూడండి టేబుల్ దగ్గర ఫుడ్ ఎలా వస్తుందో, బాగుంది కదా అదే. ఆర్డర్ ఆర్డర్ దగ్గరికి వస్తుంది ఫుడ్. అట్లా మనం ఏ ఆర్డర్ అయితే ఆర్డర్ తీసుకోవాలన్నమాట. ఇక్కడ ఏముంది? Giraffe burger.
మోసం జరిగింది.
అరే చాలా కొంచెం ఇచ్చారు మనకి. ఇందాక ఆ అన్న తింటున్నప్పుడు చాలా ఎక్కువ ఇచ్చారు. అన్న వేరే ఆర్డర్ అనుకుంటా ఆర్డర్ ఇచ్చింది.
ఆయన ల్యాంబ్ ఏమో మచ్చా.
ఏమో మరి. తిక్కలాడు తిరునాళ్ళకి వెళ్తే ఎక్కదిగా సరిపోయిందంట. కదళ్ళు చూడండి అసలు. సరే నాకు కొంటావా అది? ఫ్లైట్కి టైం అవుతుందా?
తీసుకో మచ్చా, నీకంటే ఎక్కువ
అన్నీ అబద్ధాలు.
మన దగ్గర ఉంది కదా, కానీ సేమ్ స్మెల్ ఉందో చెక్ చేస్తున్నా.
ఏంటి మళ్ళీ చెప్పు.
లేట్ అవుతుంది, తొందర నడు.
నేను మెల్లగా నడుస్తా, అందుకే చెప్పింది ముందరగా పద అని.
ముందే నడుస్తున్నా, దాంట్లో డిస్ట్రాక్షన్స్ ఉంటే నేనేం చేస్తాను?
పత్యాపారాలు ఆపి ఓవర్ యాక్షన్ చేయకు, నీకు అన్ని డిస్ట్రాక్షన్స్ ఉంటాయి. అదిగో ఆ జీపు కొనుక్కుందామా, అది వేసుకుని వెళ్దాం ఇండియాకి. బెంజ్ కదా డ్యూటీ ఫ్రీ.
కలర్ భలే ఉంది కదా. ప్లే ఏరియా ఉంది చూడండి, బాగుంది. ట్రైన్ ఎక్కామన్నమాట, నడవలేక అంత దూరం ఎవరికి నడుస్తాంలే అని చెప్పి వెళ్తున్నాం. సి ఎయిట్ ట్రైన్లోకే ఇంత టైం పడుతుంది, అదే నడిస్తే నా సచ్చి అల్లాడే ఆకులు మేసేవాళ్ళమేమో.
నీ మాట నమ్మి నడిచినట్టయితే అయ్యేవాళ్ళమి.
ఇప్పుడు ఏమైందో తెలుసా, ఆ మధ్యలో నుంచి మా గేట్ డీటూర్ ఉంది, ఇక్కడ దిగుదాం ఎగస్ట్రా లాపి. మా ఆయన అబుదాబి ఎయిర్పోర్ట్ అంతా తిప్పుదామని డిసైడ్ అయినట్టున్నాడు. సరే ఇక్కడ నుంచి ఎస్కలేటర్లో దిగుదాం, బాగుంది చూడటానికి అంతా. లగెత్తరో, ఫ్లైట్ టైం అయింది, లగెత్తరో.
నా మాట వినటం వల్ల కరెక్ట్గా దిగావు. చూడు ఈ బ్యూటిఫుల్ వ్యూ చూసేదాన్ని నువ్వు.
అంత లేదులే, పక్క పద.
ఇంకా గేట్ దగ్గర నుంచి బస్ ఎక్కించి ఫ్లైట్ బోర్డింగ్కి తీసుకెళ్తున్నారు. సో ఫ్లైట్స్ అన్నీ అలా పార్క్ చేసి రోలాగా చాలా బాగుంది కదా అని చెప్పి వీడియో క్యాప్చర్ చేసామన్నమాట.
సో బస్సులో దిగేసాము, బస్సులో నుంచి ఎక్కుతున్నాం అనమాట. అవుట్ సైడ్కి తెచ్చి ఎంత హాట్గా ఉండాలో అంత హాట్గా ఉంది అసలు ఇక్కడ. దోహాలో boarding done, about to fly.
యాక్చువల్గా ఒక ప్రెగ్నెంట్ కపుల్ అడగటాన మా ఆయన తన సీట్ని సాక్రిఫైస్ చేశాడు. సో వెనక్కి వెళ్ళి కూర్చున్నాడు అనమాట.
అందరూ రిపోర్ట్ అవుతున్నారు, నేను మా ఆయన వస్తాడని చెప్పి వెయిట్ చేస్తున్నాను. వస్తే లగేజ్ దించేసి మేము కూడా వెళ్ళిపోతాం అనమాట. ఇండియా వచ్చేసాం. సో ఇండియా వచ్చేసాం, నడుస్తున్నాం అనమాట ఇమిగ్రేషన్ దగ్గరికి. సో బోర్డ్ ఆఫ్ ఎంట్రీ ఉంటుంది కదా మనకి. ముందు వైఫై లేదు, కూపన్ తీసుకొని వైఫై కనెక్ట్ చేసుకోవాలి. లగేజ్ కలెక్ట్ చేసేసుకున్నాం అనమాట, వెళ్తున్నాము. సో చందు కెమెరా తీసుకొచ్చాడు. సో దానికి వాళ్ళ పాస్పోర్ట్ తీసుకొని కిందకి వెళ్ళి కస్టమ్స్ వాళ్ళతో మాట్లాడమని చెప్పారు. సో ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాము, వెళ్ళి మాట్లాడాలి. సంథింగ్ ఏదో ఫీజు కట్టాలి అని అంటున్నారు. సో గట్టిగా వాదిచ్చి తెచ్చుకుందాం. ఫైనల్లీ కట్టేసామన్నమాట, డబ్బులు కట్టి రెసిప్ట్ తీసుకొని వెళ్తున్నాము కస్టమ్స్లో.
కస్టమ్స్ బాగా స్ట్రిక్ట్గా ఉంది. ఏది పర్సనల్ ఐటమ్ కింద అలౌ చేస్తారు చేయరు. అండ్ ఇంకోటి ఏంటంటే ఐటమ్ వాల్యూ ఎంతవరకు అలౌ చేస్తారు అనేది చూసుకొని తీసుకొచ్చుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే మనం రిటర్న్ వెళ్ళిపోయేటప్పుడు డిపార్చర్స్లో కస్టమ్స్లో ఎక్స్పోర్ట్ సర్టిఫికేట్ అనేది తీసుకోవచ్చంట. సో that ఏంటంటే టూ ఇయర్స్లో ఎన్నిసార్లు వచ్చేలైనా ఇంకా మనం కస్టమ్స్ ఫీ పే చేయాల్సిన అవసరం లేదు. ఈ పిక్చర్ వచ్చేసి కస్టమ్ ఫీజ్ పర్సంటేజ్ అనమాట.
వచ్చేసాం బయటికి. చందు వాళ్ళ ఫ్రెండ్ వచ్చి పిక్ చేసుకుంటున్నారు, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్. సో ఆ అన్న కోసం వెయిటింగ్ అనమాట. సో ఆ అన్న వచ్చేసానన్నారు, ఎక్కడున్నారో కనిపించట్లేదు. ఇదిగో కార్ వచ్చేసింది, వెళ్ళిపోతున్నాం హైదరాబాద్ నుండి ఇంటికి. చూడు చూడండి, ఇండియాలో వరదలు వచ్చి మునిగిపోతున్నాయి.
మునిగిపోయింది.
అసలు ఎట్లా నిండిపోయిందో చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, సముద్రం ఎలా ఉందో. షార్క్లు మింగేసి ఫ్రెండ్స్ ఫోన్ని. చూడండి ఫ్రెండ్స్.
హైదరాబాద్ నుండి ఇంటికి వెళ్ళే దారి మధ్యలో హాఫ్ వచ్చిన తర్వాత చెప్పారనమాట, అమ్మమ్మ నో మోర్ అని. హ్యూస్టన్లో మేము ఫ్లై అయ్యి ఎయిర్లో ఉన్నప్పుడు అలా అయ్యిందంట. ఇంకా అది వినగానే మా ఆయన చాలా బ్రేక్ డౌన్ అయిపోయాడు. ఇంకా నేనైతే చెప్పాను, బాధపడకు, ఎందుకంటే ఆవిడ మనము ఆఖరి చూపు చూసుకోగలుగుతున్నాము, అండ్ ఇంకోటి ఏంటంటే ఆవిడ ఆఖరి జర్నీలో ఉంటావు అని చెప్పి చెప్పాను. ఇంకా మేము వచ్చేదాకా అమ్మమ్మ నుంచారు. వచ్చిన తర్వాత అమ్మమ్మని తీసుకెళ్లారనమాట. ఇంకా తీసుకెళ్ళిన తర్వాత అలా కూర్చున్నాం.
యుఎస్ టైంలో ఫ్రైడే ఈవినింగ్ ఫ్లైట్. ఇక్కడ సండే ఎర్లీ మార్నింగ్ దిగాము. ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడికి హైదరాబాద్లో. అక్కడి నుంచి కారు వేసుకొని మా హస్బెండ్ వాళ్ళ ఊరు వచ్చేసరికి సండే టూ అయ్యింది. రిఫ్రెష్ అవుతున్నా. కాఫీ ఇచ్చారు మా వదిన, తాగుతున్నాను. చాలా నిద్ర వస్తుంది, వెంటనే పడుకోవాలి.